మాజీ మంత్రి రోజా పవన్ కళ్యాణ్ పై మండిపడ్డారు. నిండా ముంచేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల భారీ వర్షాలు కారణంగా విజయవాడను ముంచెత్తిన వరదలు ప్రాంతాల్లోని ప్రజలను కాపాడడంలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి రోజా సెల్వమణి తీవ్రమైన ఆరోపణలు చేశారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తిందని ఆమె విమర్శించారు. బెజవాడ వరదలు బాధితులపై సానుభూతి ప్రదర్శించారు. తాజాగా ఆమె విడుదల చేసిన వీడియోలో ఇలా మాట్లాడుతూ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇంటికి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు జరగడం కాపాడలేకపోయారంటే ఇది ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం కాదా అని ఆమె ప్రశ్నించారు. ఈ రోజు కరకట్టడాలు కాపాడడానికే విజయవాడ ప్రజలు ముంచెత్తడంలో నిజమెంతో ఆమె ఆరోపించారు. భారీ వర్షాల వల్ల విపత్తు ఉందని గంటకు ముందు చెప్పినా ముప్పు బారిన పడేవారు కాదు. వారిని అప్రమత్తం చేసి వేరే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తే ఇన్ని లక్షల మంది, నాలుగు లక్షల మంది ఇబ్బంది పడే అవసరం లేదని రోజా ఆవేదన వ్యక్తం చేశారు.